Hi friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఇది మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ టిఫిన్ అప్పుడు తీసిన వీడియో. నేను మార్నింగ్ వీడియో తీసానే కానీ తర్వాత ఎడిటింగ్ చేసుకోవడానికి, పోస్ట్ చేయడానికి నాకు వీలు పడక నేను ఇంకా నాకు డ్యూటీ టైం అయి వెళ్ళాను. రాత్రి అయితే పెసరపప్పు నానబెట్టి ఉంచానండి. రోజు రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా రాత్రి ముప్పావు కప్పు గ్లాసుకి పెసరపప్పు, మూడు టేబుల్ స్పూన్ల బియ్యం కూడా వేసాను.
ఇది
బియ్యం కూడా వేసి శుభ్రంగా రెండు సార్లు కడిగానండి.
మీద పోతే
ఎందుకంటే నేను మనం చెప్పుకునే విధంగానే పప్పు ధాన్యాలు ఏవైనా కానీ మనం శుభ్రంగా కడగనప్పుడు తెల్లారు లేసేసరికి ఈ బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా. శుభ్రంగా కడిగి మంచినీళ్ళల్లో రాత్రంతా నానబెట్టి ఉంచానండి. మనం ఈ పెసర దోశలు, పెసరట్లు, పెసర ఉప్మా, పెసరట్టు ఉప్మాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటుంటాం కదా. నేనైతే పచ్చ పెసలు లేవు, అందుకనే ఈ పెసలు పప్పు ఉంటే నేను నానబెట్టి ఉంచానండి. ఈ పెసరపప్పు అయినా సరే ఏవైనా ఆరు గంటలు నానితే సరిపోతుంది. నేను రాత్రంతా నానబెట్టి ఉంచాను. మార్నింగ్ శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి రెండు ఇంచులు అల్లం ముక్క, మూడు మూడు చెక్కలు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్ తరిగి చూడండి ఏ విధంగా మిక్సీ పట్టానో. మాకు ముగ్గురికి సరిపడా టిఫిన్లోకి అయితే ఈరోజు పెసరట్లు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పెసరట్లలోకి అయితే నేను పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పెసరట్లు మేమందరం వేసుకునే కదా, స్పెషల్ ఏముందనుకుంటారా? నేను చట్నీలోకి ఒక స్పెషలే చేశానండి. కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టి, సాల్ట్ కరిగే విధంగా కలిపి పక్కన పెట్టి ఉంచి చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీకి మనం రెగ్యులర్గా వేసుకునే వేరుశనగపప్పు ఆ కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగలు వేసుకోవాలి. ఈ శనగపప్పు మా సైడ్ అయితే శనగలనే అంటామండి. ఈ శనగలు వేసుకున్న తర్వాత లైట్గా వేయించి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టి ఉంచిన వారాలు కదండి. ఇప్పుడు ఒక రెండు మాత్రమే పెద్దవి పచ్చిమిర్చీలు సగానికి తుంచి వేసానండి. తుంచి వేసినప్పుడు పచ్చిమిర్చిలో ఉండే ఘాటంతా పోతుంది ఫ్రై ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు. ఇవి బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ముందుగా మనం వేయించి ఉంచిన పచ్చిమిర్చీలు కూడా వేసుకొని సాల్ట్ వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. పెసరట్లలోకి కొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటుంటారు కదా, జీలకర్ర వేస్తే మేము తినం కాబట్టి అందుకని నేను జీలకర్ర అవాయిడ్ చేశాను. చూడండి, నేను వేసిన స్పెషల్ ఏంటంటే చింతపండు వేయకుండా మూడు మూడు నాలుగు చుక్కలు నిమ్మరసం పిండానండి. ఈ మూడు నాలుగు చుక్కలు నిమ్మరసం పిండి పెసరట్లలో తింటుంటే చాలా బాగుందండి. చూడండి, మనం మార్నింగ్ మిక్సీ పట్టి ఉంచాం కదా, నేను ఇంకా తినే ముందుగా ఈరోజు దోశలు వేస్తూ ఉన్నానండి. దోశలు వేస్తుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. మనకి ఎప్పుడు చేసుకునే టిఫిన్స్ అయితే బోర్ కొడుతుంది కదా, ఇలా అప్పుడప్పుడు మనం మార్చి మార్చి మనం టిఫిన్స్ చేసుకున్నప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. రోజు మనం టిఫిన్ తిన్నా తినలేకపోతున్నాము, లేదా అన్నం తినాలి, మజ్జిగన్నం పెరుగన్నం తినాలన్నా ఈ ఎండలకు తినలేకపోతున్నాము. హెల్త్కి మజ్జిగన్నం పెరుగన్నం మంచిదే, కానీ మనకి టిఫిన్లు అలవాటయ్యి అందుకనే ఒక రెండు రోజులు మజ్జిగన్నం పెరుగన్నం తిన్నా నా మళ్ళీ మూడో రోజు టిఫిన్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా ఇంట్లోనే. నేను నైంటీ నైన్ పర్సెంట్ టిఫిన్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. బయట నుంచి టిఫిన్లు తెచ్చుకునే తెచ్చుకోను. నాకు ఎంత కష్టమైనా సరే, నేను డ్యూటీకి నాకు ఎంత టైం తొందరగా వెళ్తున్నా సరే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను టిఫిన్ అయితే. ఈరోజైతే ఈ వీడియో మీకు తెలియందని కాదు, నేను చట్నీలోకి నిమ్మరసం వేసుకొని స్పెషల్గా తయారు చేసుకున్న ఈ పెసరు పెసరట్లోకి నిమ్మరసం వేసిన చట్నీ కలుపుకొని కొంచెం తుంచుకొని తిన్నప్పుడు చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.